ఫ్రెండ్స్, మంచిగా నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ అచ్యుతాపురం రోడ్లో. కొందరు వలలు వేస్తున్నారు కానీ చిన్న చిన్న చేప, పెద్దగా ఏమి ఎదురెక్కుతలేవు, చిన్న చిన్న చేపలు వస్తున్నాయి.
గుమ్మంది అసలు చెమ్మక్కలేస్తుంది. చేపలు వస్తాయి చూడు ఇప్పుడు. అరే తమ్ముడు, ఈ సిక్కాలు వేసిన.
ఇది ఏదంటారు ఏరియా? జగత్పల్లె.
జగత్పల్లి ఇది.
ఇది జగత్పల్లి ఇదే అంటే కాలువ. ఏం కాలువ? కనపడితే కానీ ఏం కాలువ అంటారు?
ఈ జగత్పల్లి చెరువు కాలువ, ఇది కానాపల్లి పోయింది. కట్టేసి కట్టేసి.
వస్తారా అంటారు
తమ్ముడు, ముదిరాజు బిడ్డవా? Thank you. అన్నిట్లో చూపు.
పడ్డాక పడితే, పడితే, చేప పడితే.
వేసినాక ఇట్లా తమ్ముడు. వీడియో ఆన్ చేసినావా?
ఆ.
మనం మాట్లాడకూడదు. కట్ చేసి మళ్ళీ పెట్టు.
ఏం కదా.
ముదిరాజు ముద్దు బిడ్డ వలేస్తుంది, ఫోటో తీయండి, మంచి వీడియో తీయండి.
నేర్చుకో. రౌండ్గా వేయాలి మంచిగా.
వస్తుంది, వస్తుంది. మంచిగా తమ్ముడు.
సరే, సరే.
వచ్చినాయి ఇప్పుడు తమ్ముడికి వచ్చినాయి చూడరా.
ఇప్పుడు పడతాయి కంపల్సరీ, వచ్చినాయి.
రావాలి కంపల్సరీ.
వచ్చింది, వచ్చింది, చేప వచ్చింది.
అప్పుడే వల గుద్దుతాయి.
లేదు, లేదు, నీళ్ళ కొట్టి నీళ్ళ కొట్టి దొబ్బుకుపోతుంది కదా.
ఏ పడ్డది, పడ్డది.
ఇవి వచ్చినాయి.
పోతుంది, పోతుంది, భద్రం.
ఏం కాదు, పట్టి.
గుంజు, ఏం కాదు, గుంజు.
అట్లా ఆడుకో.
అది ఉంది, వలలో ఉంది, గుంజు.
మీ అమ్మ.
అతను మీ వాడిని అడుకోను.
కంప ఎక్కువ వచ్చింది కదా.
మీ బాబుని అడుకోను.
ఇది
కంప వీడియోలో కంప తట్టుకున్నది కాబట్టి చేప రాలేదు.
చేప, చేప తీసి. చేప రాలే, ఇంకా ఎక్కువ వస్తుండే, ఎక్కువ వస్తుండే ఇంకా చేప. కానీ ఇంకా ఎక్కువ వస్తుండే.
లేదు, కంప లేకపోతే మంచిగా చేపలు వచ్చు.
అవును.
ఈ వీడియో ఇప్పుడు ముందరకు కొట్టు, ముందరకు కొడితే ఊరికి వస్తుంది.
ముందర కొడితేనే కంప వస్తుంది. నీ ముందరికే కొట్టాలి, పడతాయి.
అన్నా, మాటలు మస్తు అంటావు. పడ్డాక ఉంటుంది.
మేము ముదిరాజులం. మాకు తెలుసు.
అందరు ముదిరాజులే కానీ
మాకు తెలుసు, మేము వల తీయకపోతే
వల తీరుకున్నాక ఇక
ఏ అవతల తిరుగుతుంది.
అయ్యా,
ఆ. సరేలే.
దిగుతారు, దిగుతారు రా మైబు. ఈ ఏరియా తిరిగిన వాళ్ళు దిగుతారు.
పైన వస్తుంది.
ఈయన ధైర్యం చేసేసిండు.
ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ ఏం లేదు.
పొలం మొత్తం చిక్కు.
ఈయన అట్లా అడుగు, టైట్ అడుగు.
కంప పడితే ఇంత ఇబ్బంది మీకు? చిక్కు పడితే ఇట్లా ఉంటుంది కష్టాలు.
నేనే బయటిరా.
తమ్ముడు దాని కట్టవలసమ్మా. మీన మీన కట్టవలసి.
పైన పైన నీ చేయి ఈడ. ఈడ కంప.
ఏ ఇతరకెట్టే బాబు.
లోపల. అది.
ఏం వాళ్ళకి అలవాటలే. అయ్యి చిక్కం వేసేసి.
సేమ్ ప్లేస్లో మళ్ళా కంప రాదు, వేరే కొత్త ప్లేస్లో వేస్తే వస్తాయి కదా. జరుగుతాం.
సూపర్.
ఇంకా దీనికి రెండు సార్లు అది పెట్టి గుంజాలి. ఇంకొకటి.
పడ్డా, ఈసారి కూడా పడ్డట్టున్నాయి ఆ?
కంపెనీనా? ఏ పో పో, లేదంటే బొచ్చనన్నా పడాలి. అరే.
పోతే వల వస్తే చేప రెండే రెండు. ఏయ్, ఇంకొకటి. అవతలోడు సార్పల్లి.
వెనక్కి జరుగు.
కానీ ఈ పక్కనే వేసేది ఉండే అన్నా, ఈడనే వేసేది ఉండే.
ఉడకపోతుందా? పడలే.
పడ్డది, చిన్నవి పడ్డాయి. సీకులు ఉన్నాయి, సీకులు ఉన్నాయి ఆడ.
వచ్చింది.
ఇంకా కిందికి పోతే ఇంకా గుంజు తట్టుకుంటే గుంజు.
వచ్చినాయి రెండు మూడు.
పరకాలు పడ్డాయి, రెండు పరకలు. పడాలి ఈరోజు.
రేపు పడుతుంది. రేపు పడుతుంది.
ఏ, నిన్ననే ఫుల్ ఎక్కింటాయి నాకు తెలిసి. సూపర్ వేసింది. పడాలి.
అవతల వేస్తుర్రు వాళ్ళు.
అవతల పడతాయి. ఇవతల పక్క వేయాలి, అన్న వేసినట్టు ఇవతల పక్క వేయాలి, ఆ కింద వేయకుండా.
కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే ఫోర్స్ కొడుతుంది కదా.
సరే.
కంపనే పట్టుకుంటుంది.
దీంట్లో మీడియం దొరుకుతుంది, చిన్నది దొరుకుతుంది.
మా ఊళ్ళో అయితే వస్తలేరు.
ఫ్రెండ్స్, ఇది జగత్పల్లిలా అన్న వాళ్ళు వలలు వేస్తున్నారు.
పడితే వల.
ఒకటి పడ్డది అంతే.
పట్టుకో సన్న చేప.
ఒకటి పడ్డది అంతే.
దుమ్మున ఎగిరేదాన్ని.
గడ్డి చేప మంచిగా ఉంటుంది.
ఇది గడ్డి చేప.
గడ్డి చేపనా?
ఇటు పట్టుకుంటా.
జ, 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 రా, కొంచెం, కొంచెం, కొంచెం.
వేస్తాం మేము ఇంకా.
ఏం చేస్తున్నాడేమయ్యా?
దాని ఓడి దగ్గర మళ్ళీ జారి దాంట్లో పోయి ఇట్లా ఫీల్.
ఏం దీని లేరా
స్టిల్ ఇస్తుంది ఫోటో.
ఇప్పుడు ఇంకా పెద్ద చేప పడాలి.
మనం ఏమనకూడదు, ఆగురా నాయన.
తమ్ముడు ఇట్లరా.
మన డాడీ.
<laughs> జర్ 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 అన్నా, కొంచెం అయిపోయింది, జరుగు. బొచ్చ పడాలి.
ఇదే చూడు, నిన్న గడ్డి చేప వేసింది ఆడ మనగిళ్ళ కాడ రోడ్డు మీద. రోడ్డు మీదనే ఉంటుంది. ఎందుకు? అరే వీడు ఎక్కడికి? ఇంకా వాడు ఎట్లా అంటే అట్లా వేస్తాడు, ఇక వదలని ఇక. ఇష్టం వచ్చినట్టు వేస్తాడు ఇక. అది ఉండనని ఉండని, పోనని పోనని. చూసి తీయే.
ఇక్కడ తట్టుకుంటా చూడు, తీ, లేపు.
రెండు అన్నీ చిన్నవి. తట్టుకుంటా, తట్టుకుంటా. ఇది వండి అనుకో లెక్కనే రాదు.
పర్రకలు, పర్రకలు పడ్డాయి, పర్రకలు.
అరే, రెండు.
పరకలు పడ్డాయి, పరకలు.